అలా దాని పక్కన మునగాకు కలిపారు అందులో. ఏందమ్మా నెయ్యి కూడా ఉన్నట్టుంది. ఆహా, అది కాదు, గ్రామంలో దొరికే వాటి మనం రా మెటీరియల్ ఇస్తున్నామా? చేశారమ్మా. మీరు బయటకు వచ్చేయండి. One ninety four centimetre. Okay,
కొంచెం వెనక్కి.
ఓకేమ్మా.
Sir sir sir
నేను చెప్పింది అంటే చాలా కాన్సెప్ట్ అంతకన్నా చాలా స్వీట్గా ఉంది. ఏం లేదు.
sir sir.
అయినా తీసుకోమ్మా ఆయా.
వేదిక వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం. చిల్డ్రన్ హోమ్ పిల్లలు, చిల్డ్రన్ హోమ్ పిల్లలు. కోరుచున్నాము. శ్రీ రఘునందన్ రెడ్డి గారు, మున్సిపల్ కమిషనర్ మేడం, ప్రాజెక్ట్ డైరెక్టర్ జిఎస్డబ్ల్యూఎస్ బాపట్ల.
గౌరవనీయ
ప్రధానమంత్రి గారు ప్రారంభించారు. ఇది అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా నిరంతరాయంగా రెండు వేల పద్దెనిమిది నుండి కూడా సెప్టెంబర్లో పోషణ మాసోత్సవాలు అని నెల రోజులు జరుపుకుంటాం. ముందుగానే తల్లికి చెప్పాలి. అలాగే ప్రతి ఆహార పదార్థాన్ని మనం అలవాటు చేయాల్సి ఉంటే తను అన్ని సర్వీసెస్ని తొందరగా పొందడానికి అవకాశం ఉంది. సో మన సర్వేలో address obesity in children.
పిల్లల పిల్లల విషయంలో కానీ, గర్భిణీ స్త్రీల విషయంలో కానీ, ఇది అటువంటి శ్రద్ధ, ప్రేమ అనేది వీళ్ళు అణువణువు చూపిస్తున్నారు, ఏమాత్రం సందేహం లేదు అని నేనైతే తెలియజేస్తాను. ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహించడం, అదే కాకుండా మంచి కొత్తగా ఇటువంటి ఇది నిర్వహించి చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. వీళ్ళందరికీ కూడా ఈ ప్రాంత ప్రజల ఏదైతే పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానో, ఈ కార్యక్రమం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం జరగకపోతే మనం పరిచయ అతిథులు ఎన్ని ఏం చేస్తాం, వాటి ద్వారా ఏదైతే వసూలు చేయొచ్చని ఒక ఒక చిన్న స్టాల్ చేశారు. స్వీట్ స్టాల్ స్టాల్ అందరూ మనం చేశారు. నేను ఇందాక అనుకుంటున్నాను, చాలా ఈరోజు అది చాలా మందికి నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి కార్యక్రమంలో పాల్గొస్తున్నారనే తృప్తి నాకు ఈరోజు కలుగుతుంది. అలాగే ఈరోజు దగ్గర దగ్గరగా శ్రీమంతం ఎంతమంది అయ్యారమ్మా? ఇరవై మంది శ్రీమంతం అయ్యారు. వాళ్ళకి మేము అక్షింతలు వేసి వారికి ఇవ్వాల్సిన అక్షింతలు వేసాక వారు బాగుండాలని కోరుకున్నాం. అలాగే వాళ్ళందరూ ఇరవై మంది కూడా మా ఫౌండేషన్ తరఫున అందరికీ తలా ఐదు వేల రూపాయలు స్త్రీ సంక్షేమం ద్వారా మేము పంపిస్తామని ఈ సందర్భంగా లాస్ట్ టైం కూడా ఇలాగే ఇచ్చారు ఒకసారి. మరలా ఇప్పుడు ఆ ఇరవై మంది కూడా ఆ లక్ష రూపాయలు తలా ఐదు వేల రూపాయలు ఒక అన్నయ్య నేను వాళ్ళకి అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశంలో పాల్గొంటున్న అవకాశం కలగజేసిన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే శిశు సంక్షేమ శాఖ మరియు విలేజ్ అధికారులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
వాళ్ళు ఉన్నారా ఇక్కడ? Okay, audio visual please launch. Thank you.
ఆడు ఇప్పుడు కింద ఉండడం.
ముఖ్యంగా బాపట్ల టౌన్ నుంచి వచ్చినటువంటి మహిళలు, తల్లులు, చిన్నపిల్లలు అందరికీ కూడా నా శుభాశీస్సులు కూడా తెలియజేసుకుంటూ, మనము ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎందుకు జరుపుకుంటున్నాం, దీని యొక్క కాన్సెప్ట్ ఏంటి అంటే, Government of India, Government of A P తరఫున మనము ఐసిడిఎస్ ద్వారా ప్రెగ్నెంట్ మదర్స్కి, జీరో టు సిక్స్ ఇయర్స్ ఉన్నటువంటి పిల్లలకి అనేక రకాలైనటువంటి సేవల్ని మనము ఈ డిపార్ట్మెంట్ ద్వారా అందిస్తూ ఉన్నాం. మరి అలా అందించేటువంటి క్రమంలో మరి ఈ రోజు కాన్సెప్ట్ ఏంటి అంటే, మనం ప్రతి సంవత్సరం కూడా పోషన్ మాహ్ అని చెప్పి సెప్టెంబర్ నెల మొత్తాన్ని సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పయో తారీఖు వరకు పోషణ మాసోత్సవంగా మనం జరుపుకుంటాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా పోషణ్ ఒక పక్షోత్సవాన్ని కూడా పదిహేను రోజులు ఒక సెలబ్రేషన్ లాగా మనం చేస్తాం. సో దాన్ని ఈ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండు వరకు పోషణ పక్షోత్సవాల్ని మనం జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ పక్షోత్సవాలు ఎందుకు జరుపుకుంటున్నాం మనం అని అంటే, మనకి ఒక ఒక స్త్రీ, ఒక మహిళ తను గర్భం దాల్చిన రోజు నుంచి తను బిడ్డని ప్రసవించిన తర్వాత పూర్తిగా రెండు సంవత్సరాలు నిండే వరకు, అంటే ఒక వెయ్యి రోజుల పాటు ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తల్ని తీసుకోవాలి, ఎటువంటి లైఫ్ స్టైల్ అవలంబించాలి అనేటువంటి పూర్తి అవగాహన ఇవ్వడం అనేది ఈ సంవత్సరం ఈ ప్రోగ్రాం యొక్క కాన్సెప్ట్. మరి దాని ప్రకారంగా మనం చూసుకున్నప్పుడు, ఒక మహిళ తను గర్భం దాల్చినప్పటి నుంచి మన ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ఆమెను రిజిస్టర్ చేసుకొని ఆమెకు ఏ విధంగా అయితే అన్ని రకాలైనటువంటి మందులు, టీకాలు ఇవ్వడమే కాకుండా ఆమెకు ఏమైనా స్పెషల్గా ఆమెకు ఏదైనా కొన్ని రుగ్మతలు ఉన్నట్టయితే అనీమియా కావచ్చు, లేకపోతే బీపీ కావచ్చు, లేకపోతే మధుమేహం లాంటివి కావచ్చు, ఇలా ఏవైనా జబ్బులు ఉన్నాయా అని కూడా ట్రాకింగ్ చేసుకుంటూ వాటన్నిటినీ కూడా అడ్రస్ చేస్తూ ఆమె ఒక ఆరోగ్యకరమైనటువంటి శిశువుని జన్మించే విధంగా మనము పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ శిశువు జన్మించినప్పటి నుంచి మొదటి సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు, అట్లానే రెండో సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు, ఈ పీరియడ్ ఏదైతే ఉందో ఈ వెయ్యి రోజులు అనే పీరియడ్ వాళ్ళ యొక్క మానసిక పరి పరిపక్వత నూటికి నూరు శాతం అభివృద్ధి చెందడానికి ఈ వెయ్యి రోజులే ప్రభావం అని చెప్పి మరి శాస్త్ర శాస్త్రీయంగా రుజువులు ఉన్నాయి కాబట్టి ఈ వెయ్యి రోజులు అత్యంత ప్రధానం. వాళ్ళ యొక్క శారీరక దృఢత్వమే కాకుండా మానసికంగా వాళ్ళ యొక్క ఐక్యూ డెవలప్మెంట్ కూడా అయ్యేది ఈ ప్రధానమైన వెయ్యి రోజులే కాబట్టి మనము అత్యంత జాగ్రత్తలతో దీన్ని తీసుకోవాలి. మరి ఈ జాగ్రత్తలతో పాటు వైద్యంతో పాటు మరి ఆహారం అనేది ఎంత మెయిన్ ప్రాధాన్యత కలిగి ఉంది అనేటువంటి విషయాన్ని ఈరోజు డిపార్ట్మెంట్ మనకి ఎగ్జిబిట్ చేశారు. మరి ఆహారం యొక్క ప్రాధాన్యత మనం చూసుకున్నప్పుడు మరి ఆహారంలో మనం ఎప్పుడు చెప్తా ఉంటాం, ప్రోటీన్లు ఉంటాయి, మాంసకృతులు అంటాం, పీచు పదార్థాలు ఉంటాయి, కొవ్వులు ఉంటాయి, విటమిన్లు ఉంటాయి, మైక్రో న్యూట్రియంట్స్ కూడా దీంట్లో ఉంటాయి. మరి ఇవన్నిటి మీద కుటుంబాలలో స్త్రీలకు అవగాహన కలగాలి, మరి ముఖ్యంగా ప్రెగ్నెంట్ ఉమెన్ కి దాని మీద అవగాహన రావాలి. ఇప్పుడు మనం ఏమనుకుంటారంటే సాధారణంగా మనకి ఏదైతే దుకాణాల్లో దొరుకుతున్నటువంటి ప్యాకేజ్డ్ ఫుడ్ ఏదైతే ఉందో అది ఏమైనా చాలా మంచిదేమో, లేదా మనకు దుకాణాల్లో దొరికే కూల్ డ్రింక్స్ లాంటివి అవి చాలా మంచివేమో అనేటువంటి పొరపాటు ఈరోజు సొసైటీలో ఉంది. మరి ఈ రోజు మన వాళ్ళు చూస్తే డిపార్ట్మెంట్ వాళ్ళు మునగాకుతో చేసిన గారెలు, మునగాకుతో చేసినవి, అనేక రకాలైన ఆకుకూరల్ని కలిపి చేసిన గారెలు, క్యారెట్ తో చేసినటువంటి హల్వా, సజ్జలతో చేసిన బూరెలు సంథింగ్ అలాగా, జొన్నలతో చేసినవి, అటుకులతో చేసినవి, నువ్వులతో చేసినవి, ఇవన్నీ కూడా మనకు స్థానికంగా దొరికేటువంటి అత్యంత తక్కువ ధరలో దొరికేటువంటి ధాన్యాల నుంచి, పప్పుల నుంచి మనము మన చుట్టూతోనే మన రైతులు పండించినటువంటివి, మనకు బాగా తక్కువ ధరలో దొరికేటివి, మన ఎదురుగా ఉండేటివి, మన ఇళ్లల్లో మన కిచెన్ గార్డెన్ లో కూడా ఉండేటువంటి ఈ పదార్థాల ద్వారా రుచికరమైన పౌష్టికపరమైన ఒక మంచి బలమైన ఆహారాన్ని మనము తయారు చేసుకోవచ్చు అనే విషయాన్ని మీ అందరికీ కూడా ఈరోజు డిపార్ట్మెంట్ ద్వారా తెలియచేయడం జరిగింది.
Madam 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 మీరు కూడా ఇచ్చాడు. Madam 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 madam. కొంచెం అనుకుంది.
మా ఇటు చూడండి.
సుమారుగా